అనారోగ్య సమస్యలతో బాధపడుతున్న నలుగురికి ముఖ్యమంత్రి సహాయ నిధి ద్వారా రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నారావారిపల్లిలో చెక్కులను పంపిణీ చేశారు.
అనారోగ్య పరిస్థితులతో ఆర్థికంగా సతమతమవుతున్న నలుగురికి ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి ఆర్థిక సాయం అందించి తానున్నానని భరోసా కల్పించారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు. మరోసారి తన మానవత్వాన్ని చాటుకున్నారు. గురువారం రాత్రి నారావారిపల్లె ముఖ్యమంత్రి స్వగృహం నందు ఆర్థిక సమస్యలతో ఆరోగ్య చికిత్సకు ఇబ్బంది పడుతున్న నలుగురికి సీఎం ముఖ్యమంత్రి సహాయ నిధి నుంచి చెక్కులను పంపిణీ చేశారు.